అందరికీ నమస్కారం. అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను విడుదల రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఈ రెండో విడతకు డబ్బులు పొందాలి అంటే ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి రైతులకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. మరి 20,000 రూపాయలు పొందాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు 20,000 వస్తాయనే విషయాన్ని మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసి వీడియో లింకును మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక ముఖ్యంగా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇందులో భాగంగానే తొలి విడత మనకు డబ్బులను అయితే ఆల్రెడీ వేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులైతే రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడతకు సంబంధించి విధి విధానాలు, అలాగే ఏం చేయాలి, ఏం చేస్తే రైతులకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ మనం కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి రైతులకు ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయం మీకు ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. మరి ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు రైతులకైతే ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. కూడా ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరొకసారి 7,000 రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు వస్తుందని చూస్తే ముఖ్యంగా ముందుగా మనము ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి ఈ పథకానికి అప్లై చేసుకున్నామా లేదా అనేది మనమే చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం అప్లై చేసుకున్నామా లేదా అనేసి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఒకవేళ అప్లై చేసుకున్నట్టే కనుక మనకి డబ్బులు వస్తాయి, అప్లై చేసుకోకపోతే కనుక మనకి డబ్బులు అయితే రావు. మరి అప్లై చేసుకున్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీరు ఏం చేయాలనేది చూస్తే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతాతో సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. లేకపోతే మీకు డబ్బులు అనేది రావు 7000 రూపాయలు. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవాలి అంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది ముందుగా మీరు చేయాల్సినటువంటి ప్రాసెస్. తర్వాత చూస్తే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం. మరి అంటే అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయడం, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేయడం. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు అనేటివి ఆన్లైన్లో ఉన్నాయా లేదా, మీ యొక్క ఖాతా నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవకాశం ఇచ్చాయి కాబట్టి ఈ రెండో విడత డబ్బులు మీకు జమ అవుతూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెడీగా ఉండి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. మీరు ఖచ్చితంగా చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. మనకు క్లియర్గా అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే జమ చేస్తుంది. ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఉంది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వచ్చేటువంటి సంవత్సరానికి 20,000 రూపాయలను విడతల వారీగా మీరు తీసుకోండి. మరి మీకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ విధంగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. పిఎం కిసాన్ రెండు కలిపి 7,000 మీకు వస్తాయా రావా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా కానీ అలాగే పాత వాళ్ళు ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రెండో విడత 7000 రూపాయలు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ తొలి విడతలో చాలామంది రైతులు అయితే డబ్బులు పొందలేకపోయారు. మరి ఈ తొలి విడతలో డబ్బులు పొందలేనటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ముఖ్యంగా తొలి విడతలో డబ్బులు పొందనటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా మరొకసారి అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి డబ్బులు పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే తొలి విడతలో పెండింగ్ ఉన్నటువంటి వారంతా కూడా మరొకసారి అర్జీ అనేది పెట్టుకోవచ్చని, ఆల్రెడీ గతంలో పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఈ యొక్క డబ్బులు కనుక అంటే గ్రీవెన్స్ కనుక పెట్టుకోకుండా ఈ తొలి విడత డబ్బులు కనుక పొందకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని, గ్రీవెన్స్ పెట్టుకొని మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ముఖ్యంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం మేలు చేస్తుందన్నమాట. మరి ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో మీకు ఏదైనా సరే 11వ విడత నుంచి డబ్బులు పడకపోయినా కానీ మీరు కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులను వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా మరింత మేలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కూడా. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేయండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులకు ఇక్కడ ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా కొత్త వారు ఎవరైనా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం, మరి పాత రైతులు ఉంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం. చాలామంది రైతులకు ఏంటంటే ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోయింది. అంటే చాలామంది గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది. అదొకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది చాలామంది రైతులకి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట, మరి ఏ విధంగా ఎందుకు ఇట్లా అయింది ఏంటి అనేసి. మరి దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఈ తొలి విడత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో విడత కన్ఫామ్గా వస్తుంది. మరి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు అవకాశం కల్పిస్తాయి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి.